దాంట్లో ఏసు కదరా. నువ్వు వద్దన్నా ఏంటో. రా స్వామి. రా, వెనక్కి రా నువ్వు. రా, పెట్టు. నువ్వు అనాలి.
బిడ్డ, రమేష్ బిడ్డ ఏమా?
తెలుసు నాకేం, చెప్పలేము కదా.
జిఎన్ఎం చేస్తుంది.
GNM nursing. బాగా స్వామి. యాడ చేస్తుంది? ఈ రెండు మనకి.
రెడీ.
మూత పోస్తారు కదా, అట్లా కాకుండా.
అది వేరే, ఇది వేరే.
వస్తుంది.
అవును, కాస్ట్లీ అయినా కూడా
వస్తుంది.
నీ లెక్క నీకు ఉంటుంది అప్పుడే. మామూలుగా ఏం చేస్తా అంటే, కాదు మామ, ఉండు ఒక నిమిషం, నా డౌట్.
నేను చెప్తాను చూడు, దీంట్లో ఏమవుతుందంటే, దీన్ని తీసిన తర్వాత ఈ దీంట్లో సెంట్ వేయకుండా దీన్ని తీసి ఒక బకెట్లో సెంట్ వేసి ఇవి ఒక 200, 300 అట్లా అద్దుతారు దాన్ని.
దాంట్లో వేసి.
అది డ్రయర్లో వేస్తారు.
అవును.
ఆ డ్రయర్లో వేసినవి సెంటు, గమ్ము రెండు పట్టుకొని వాసన అట్లే ఉంటుంది.
అంతే.
ఒక విధానం. రెండవది, ఇది తయారు చేసిన తర్వాత ఆ సెంట్లో ఒకటి వేయడము. రెండవది, కింద గంధపు పొడి ఉంటుంది. గంధపు పొడిలో పొరలిస్తారు ఇట్లా.
ఇక్కడ అవునులే.
ఇట్లా పొరలిస్తారు. ఇట్లా ఇట్లా పొరలిస్తే అది దానికి అంటుకుంటుంది.
అవును.
ఆ గంధపు వాసన దానికి వస్తుంది.
అవును.
అది మూడో విధానం. ఇంట్లో ఐదారు విధానాలు ఉన్నాయి దీంట్లో.
సార్, దీని క్వాలిటీని నిర్ణయించేది పెర్ఫ్యూమ్.
పర్ఫ్యూమ్ ఏమో, నేను అదే పర్ఫ్యూమ్ అనేది వేరే అవుతుంది.
పెర్ఫ్యూము.
అవును.
దీంట్లో కలిపితే అది అట్లే స్మెల్ వస్తూనే ఉంటుంది.
డైరెక్ట్ మొత్తం.
అది మనం శాంక్షన్ చేయించుకొని రాగలిగితే యూనిట్ యూనిట్ కింద ఇవ్వాల్సి వస్తుంది. మళ్ళీ మన సాయి ప్రసాద్ ఎమ్మెల్యే అయినప్పుడు దీన్ని ఇంట్రడ్యూస్ చేసి చేయాలనే ఆలోచన ఉంది. ఈ ఇండస్ట్రీ ఇక్కడ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రస్తుతానికి ఇక్కడ నుంచి పంపించడమే, సగం బయట పట్టణాలకు పంపించడము, సగం వీళ్ళే ప్యాకింగ్ చేసి సెంటెడ్ను తయారు చేసి సేల్స్ చేయడం ఒకటి. ఏ దాంట్లో లాభం ఎక్కువ ఉంటే దాని కింద చేయడానికి గాను ఈ ఉపాధి ఉంది. రమేష్ దీంట్లో కొంచెం వరకు ట్రైనింగ్ తీసుకున్నాడు, దానివల్ల దీని మీద ఇంట్రెస్ట్ ఉండి చేయించడం జరిగింది ఇది. నమస్తే.
ఓ వెళ్ళాలి, ఎందుకంటే మొదట కొంచెం వస్తుంది, తర్వాత ఇంకా రాదు, పొగ వస్తూ ఉంటుంది. ఆ విధంగా కాకుండా మంచి క్వాలిటీ తయారు చేస్తే మా లాంటి వాళ్ళు అందరూ కూడా తీసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. అందుకే నేను కూడా చెప్తా ఉన్నాను, చాలామంది ఏమో 10 మందికి ఉపాధి కల్పిస్తూ
10 మంది ఉపాధి, ఇండైరెక్ట్గా 20 మంది, ఇండైరెక్ట్గా 20 మంది
చేస్తారు. కాబట్టి మంచి ఆలోచనతో ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం. ఆల్ the best అని చెప్పేసి నేను తెలియజేస్తాను.
అగరబత్తి మరియు కర్పూరం మిషనరీని ఉపాధి కింద ఇవ్వడం జరిగింది. దీనివల్ల సొంతంగా తయారు చేసి తద్వారా 10 మందికి డైరెక్ట్గా, 15 మందికి ఇండైరెక్ట్గా, అంటే మార్కెటింగ్ అవన్నీ చేస్తారు కాబట్టి 15 మంది ఇండైరెక్ట్గా, ఒక మిషన్కు 10 మంది ఉపాధి వస్తుంది. ఇది ఇంప్రూవ్ అయ్యిందంటే 5 మిషన్లు పెడితే దాదాపుగా 100 మంది ఉపాధి అవుతుంది దీంట్లో. సో ట్రయల్ కింద ఒకటి పెట్టి మార్కెటింగ్ ఎట్లా ఉందో చూసుకొని మూవ్ చేయాలనే ఉద్దేశంతో ఉంది. దీంట్లో మార్కెటింగ్ 2 రకాలు. ఒకటి రా తయారు చేసి ఆ ఊదిన గడ్డి ప్యాకింగ్ లేకుండా సంచుల్లో వేసి తూకాలు లెక్కగా బెంగళూరుకు, మైసూరుకు చాలా చోట పంపిస్తే వాళ్ళు రేట్ ఫిక్స్ చేసి ఇస్తారు గ్రేడ్ మీద.
పంపిస్తాను.
ఆ విధంగా ఒకటి. రెండవది వీళ్ళే ప్యాకింగ్ చేసి కలరింగ్ చేసి దానికి సెంటు అవన్నీ వేసి ఇస్తే అది ఒక రెండవ పద్ధతి కింద ఉంటుంది. అవి రెండూ నడపడానికి ఉపాధి కింద చేయడం జరిగింది. దీన్ని చేయడం ముందు తీసుకురావడంలో మా సాయి ప్రసాద్ రెడ్డి చేయి కూడా బాగుంది కాబట్టి ఆయనకు మా రమేష్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మెయిన్గా గ్రామాల్లో వలసపోవడం కంటే ఇటువంటి ఇండస్ట్రీ, చిన్న చిన్న ఇండస్ట్రీస్ తయారు చేయించగలిగితే ఇది దాదాపుగా 2 మిషన్లు పెడితే 20 మంది 30 మంది ఉపాధి అవుతుంది. విలేజెస్లో డెవలప్మెంట్ ఉంటుంది, శాశ్వతమైనటువంటి పని చేసినట్టు అవుతుంది. ఇదే కాకుండా మిల్క్ అనిమల్స్.